Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ బిర్యానీని మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసిన బిర్యానీ అన్నం పొడి పొడిలాడుతూ చికెన్ ముక్క జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మసాలాలతో గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసే ముందు మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అరకిలో వరకు చికెన్ తీసుకుని 2-3 సార్లు వాష్ చేసుకుని వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం మిక్సీ జార్ తీసుకుని 6 కారంగా ఉన్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు అయితే కనుక 10 పచ్చిమిరపకాయల వరకు వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా తీసుకున్న చికెన్లో వేసుకోవాలి. ఇలా వేసాక హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పడుతుంది. అలాగే పెరుగు వేసుకోవడం వల్ల మనకి ముక్క అనేది గట్టిగా కాకుండా మెత్తగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. మనం తీసుకున్న అర కేజీ చికెన్కి అర కేజీ రైస్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రైస్ తీసుకున్నాక వాటర్ వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మనం తీసుకున్న 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న రైస్కి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. కొన్ని మసాలా స్పైసెస్ వేసుకోవాలి. 8 లవంగాలు, 5 యాలకులు, ఒక జాంపత్రి, 2 అనాస పువ్వులు, 8 మిరియాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసాక రైస్ పొడి పొడిగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన రైస్ని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి రైస్ త్వరగా ఉడుకుతుంది.
మనం చికెన్ని మ్యారినేట్ చేసుకున్న వెంటనే ఇలా రైస్ని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి బిర్యానీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా 30 నిమిషాలు అవ్వాక గ్యాస్ పై ప్యాన్ పెట్టి 4-5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మన దగ్గర నెయ్యి తక్కువగా ఉంటే సగం నెయ్యితోని సగం ఆయిల్తోని చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేడయ్యాక 4 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక ఈ ఉల్లిపాయలన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి.
ఇలా ఫ్రై చేసిన ఉల్లిపాయలు బిర్యానీలో వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత నెయ్యిలోంచి సెపరేట్ చేసుకుని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే నెయ్యిలో కొన్ని మసాలా స్పైసెస్ వేసుకోవాలి. 5 యాలకులు, 5 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం రైస్లో ఎలాగైతే స్పైసెస్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లైట్గా ఫ్రై చేసుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మంట హై ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయ్యేసరికి చికెన్లో వాటర్ సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ని మరీ పూర్తిగా కాకుండా 80% ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూనే మరొక స్టవ్ పై మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా పెట్టుకుని అలాగే 4 కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా 4-5 నిమిషాలు అయ్యేసరికి ఈ రైస్ ఉడుకుతూ ఉంటుంది. మనకి మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా 70-80% ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ ఈ రైస్ని పట్టుకుని చూస్తే కనుక ఇలా ముక్కలా అవుతూ ఉంటుంది. అలాగే సగం ఉడికి సగం పలుకుల కింద కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. అలాగే మరొక పక్కన చికెన్ ఉడికింది లేనిది చూద్దాం. మనకి చికెన్ మరీ దగ్గర గంట కాకుండా కొంచెం గ్రేవీ ఉండేలా చూసుకోవాలి. మనకి చికెన్ ఇలా 90% ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దమ్ చేయడానికి మందంగా ఉన్న ఒక పెద్ద గిన్నెని తీసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసాక మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని సగం రైస్ వరకు వాటర్ లేకుండా జాలిగంటతో వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న రైస్ని సమానంగా స్ప్రెడ్ చేసుకుని అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని సగం ఉల్లిపాయల వరకు ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసాక మనం ముందుగా ఫ్రై చేసిన చికెన్ కూడా వేసుకోవాలి. మనం ఫుల్గా గ్రేవీతో సహా మొత్తం చికెన్ అంతా వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసిన తర్వాత మిగిలిన రైస్ని కూడా వాటర్ లేకుండా జాలిగంటతో వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న రైస్ని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేశాక బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని వాటర్లో మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మనకు కావాలంటే వేసుకోవచ్చు, కలర్ వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసుకుని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే రైస్ని తీసుకున్నాక వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని టీ గ్లాస్తో అర గ్లాస్ వరకు వాటర్ తీసుకుని వేసుకోవాలి. మనం ఇలా వేసుకోవడం వల్ల ఈ చికెన్ బాగా దమ్ అవుతుంది. అలాగే ఈ రైస్ అడుగును కూడా మాడిపోకుండా ఉంటుంది. ఇలా వేసుకున్నాక 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక గ్యాస్ పై పెట్టి ఈ గిన్నెకి సరిపడా మూతను పెట్టుకోవాలి. మనకి లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఉండేలా చూసుకోవాలి. ఇలా మూత పెట్టాక పైన 1 కిలో వరకు బరువును పెట్టుకోవాలి. మనం ఇలా పెట్టుకుంటే లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. లేదంటే గనక కొంచెం గోధుమ పిండిని ముద్దలా కలుపుకొని ఈ మూత చుట్టూ పెట్టుకుంటే గనక మనకి లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది.
ఇలా రెడీ చేశాక స్టవ్ వెలిగించి మంటను హై ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు అవ్విన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టామంటే ఈ బిర్యానీ అడుగున మాడిపోతుంది. అందుకని అలా కాకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాలు అవ్విన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఆగి మూతను తీసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసిన బిర్యానీ రైస్ పొడి పొడిలాడుతూ చికెన్ ముక్క జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మసాలాలతో గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.